దీంతో ఏముంటుందంటే ఈ బొగ్గు బయోచార్ ఏముంటుందంటే అందులో వేసేది ఏముంటుందంటే ఇప్పుడు పప్పు ధాన్యాలు ఉంటాయా, పప్పు ధాన్యాలది కూడా పిండి పట్టొచ్చు.
అవును. హ్మ్.
పిండి శనగపిండి ఎక్కడికి వెళ్ళి మనము మినపపిండి, గోధుమ గోధుమ పిండి వేయొద్దు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకా అన్ని పిండిలు మనం కలుపుకోవచ్చు.
ఆ! ఎందుకు అవి రెండేయొద్దు?
జొన్న ఎందుకంటే జిగ ఎక్కువ ఉంటుంది వాటికి, జిగి పదార్థంతో అది రానియది, అందులో ఉన్న క్రీములను చంపేస్తుంది.
జిగెక్కువుంటది. హ్మ్. హ్మ్. అంటే ఇందులో కలిపే దాని గురించి మాట్లాడుతుర్రా మీరు? హ్మ్.
కలిపేది.
హ్మ్.
అయితే ఇంకేం చేస్తామంటే దీంట్లో బెల్లం నీళ్ళు, మళ్ళీ ఆ పిండి, మళ్ళీ మట్టి, ఇవన్నీ దాని మీద జీలకర్ర ఇచ్చి పెండ, ఆవు మూత్రం, ఇవన్నీ దాన్ని కలుపుతాం అన్నమాట.
హ్మ్. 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 పెండ. హ్మ్. కలుపుతరు.
కలిపి దాంట్లో కలుపుకొని మిక్స్ చేసుకొని దీన్ని వేసుకుంటాము.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక ఎరువు ఉన్నోళ్ళు ఉంటారు కదా, ఇప్పుడు పశువులు ఉంటాయి, పెంట ఎరువు ఉంటుంది, పిడకల ఎరువు ఉంటుంది.
అవును.
అట్లున్నోళ్ళు కూడా ఒక గుల్ల బొగ్గుకు ఒక గుల్ల సరిసామానం లేకపోయినా కానీ ఒక్కొక్క గుల్ల, రెండు గుళ్ళ బొగ్గు ఒక గుల్ల ఎరువు మిక్స్ చేసుకొని కూడా మనం అదే పిడికెడు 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 వేసుకుంటూ పోతే మనకు అనుకున్నంత కాత వస్తుంది, పంట మంచిగా వస్తుంది.
హ్మ్. హ్మ్. మంచిగొస్తది.